Hello friends, welcome back to my channel Chaitu viyaanshi. ఏంటి స్టార్టింగ్కి ఆకుకూర కట్టలు తీసుకొని వచ్చింది అని అనుకుంటున్నారా? సో ఈరోజు నేను పాలకూర చేసుకోబోతున్నాను. పప్పు పాలకూర అయితే కాదు, జస్ట్ నార్మల్గా పాలకూర కట్ చేసి అయితే ఫ్రై టైప్ చేసుకుంటున్నా. చూసేయండి. ఆకుకూరలలో ఊకే పప్పు పాలకూర, చుక్కకూర పప్పు, మెంతికూర పప్పు అండ్ గోంగూర పప్పు ఇలాంటి పప్పులు కాకుండా మంచిగా మొత్తం ఓన్లీ ఆకుకూర టైపే చేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే భలే ఇష్టము. గోంగూర పచ్చడి అయితే చాలా ఇష్టం. ప్రస్తుతం గోంగూర దొరకలేదు మార్కెట్లో. సో ఇప్పుడు ముందు అయితే పాలకూర తెచ్చి చేసుకుంటున్నా. పాలకూర మొత్తం మంచిగా నీట్గా అంతా ఒక దగ్గర చేసుకొని జస్ట్ ఆకులు ఆకులు అనేది ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తల్లిపాలు ఏంటంటే కొంతమందికి చిక్కగా వస్తాయి, కొంతమందికి వాటర్ టైప్ వస్తుంది. చిక్కగా వచ్చిన వాళ్ళు ఏంటంటే డెలివరీ అయిన తర్వాత ఎక్కువ నీళ్ళు తాగలేక అట్లా వాటర్ని డిలే చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా యాక్చువల్గా చెప్పాలంటే డెలివరీ అయిన తర్వాతనే వాటర్ ఎక్కువ తాగాలి. మనకి మోషన్ ఫ్రీగా ఉంటుంది, పిల్లలకు కూడా మోషన్ ఫ్రీగా ఉంటుంది. పాలు అనేటివి చిక్కగా కాకుండా కొంచెం పలుచగా వస్తాయి. చిక్కగా వస్తే ఏంటంటే పిల్లలకు డైజెషన్ కావు, పాలు పాలు తాగుతూ ఉంటే మళ్ళీ కక్కుతూ ఉంటారు. సో చిక్కగా ఒకవేళ మీరు చెక్ చేసుకోవాలి పాలు ఇచ్చేటప్పుడు, చిక్కగా వస్తే మాత్రము ఎక్కువగా వాటర్ తీసేసుకోవాలి. ఎక్కువగా డెలివరీ అయిన వాళ్ళు యాక్చువల్గా చెప్పాలంటే అన్నీ తినొచ్చండి. ఇట్లా ఇవి తినొద్దు అవి తినొద్దు అని రెస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటారు. అట్లా ఏం కాదు, అన్నీ తినొచ్చు. మనము ఇంపార్టెంట్గా ఏం చూసుకోవాలంటే fibre food. Okay, fibre food ఎక్కువ తీసుకోవాలి. ఫైబర్ ఫుడ్ ఆకుకూరలలో చాలా ఉంటుంది. వారానికి మూడు సార్లు ఆకుకూరలు అండ్ మిగతా కూరగాయలు. ఇంపార్టెంట్గా వెరీ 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 ఇంపార్టెంట్గా ఏం తీసుకోవాలని చెప్తా అంటే ములక్కాడ తీసుకోవాలి. మనం తినే కూరగాయలు కానీ నాన్ వెజ్లో కానీ ప్రతి ఒక్క విటమిన్, మనకు విటమిన్స్కి సంబంధించి ప్రోటీన్కి సంబంధించి ప్రతి ఒక్క విటమిన్, ప్రోటీన్, కాల్షియం అన్నీ తప్పకుండా మనకి డబుల్ త్రిబుల్గా ములక్కాడలో దొరుకుతుంది. సో ఇవన్నీ తినలేని వాళ్ళు అయితే మాత్రం ఎక్కువగా వారానికి రెండు సార్లు మాత్రము ములక్కాడ తీసుకోవచ్చు. ప్రెగ్నెన్సీ అప్పుడు ఎంత ఫుడ్ తీసుకొని ఎంతెంత విటమిన్స్, ప్రోటీన్స్, కాల్షియము ఇలాంటి ఫుడ్ ఎంతెంత తీసుకుంటారో ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా సిక్స్ మంత్స్ వన్ ఇయర్ దాకా కూడా అట్లా తీసుకోవాలి. తొందరగా కవర్ అవుతారు. పిల్లలు కూడా వెయిట్ గెయిన్ మంచిగా అవుతారు, పాలు కూడా మంచిగా వస్తాయి, బలంగా వస్తాయి పిల్లలకి పాలు. సో ఫైనలీ ఇలా కట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని నూనె వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, జీలకర్ర వేసేసిన తర్వాత పచ్చిమిర్చి అండ్ ఎల్లిగడ్డ, తర్వాత కొంచెం పసుపు వేసినాక మంచిగా కలుపుకుందాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత కడిగిన పాలకూర, కడిగింది అది కడిగి మళ్ళీ వాటర్ పట్టేసిన. కడిగిన పాలకూర వేసేసుకుందాం. పాలకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో అది ఉడికిన కొద్దీ ఇట్లా వాటర్ ఊరుతూ ఉంటుంది. మొత్తం వాటర్ ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నట్టు. మొత్తం చూడండి, మొత్తం వాటర్ ఇంకిపోయింది కదా, ఇంకా కొంచెం ఫ్రై చేసుకోవాలి.
మీరు అబ్జర్వ్ చేశారా, నేను ఫస్ట్ సాల్ట్ వేసుకోలేదు. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఇది ఇంకా ఎక్కువ వాటర్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి సాల్ట్ వేసుకోలేదు. పాలకూర వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత దించేటప్పుడు ఒక టూ మినిట్స్ అయితే అయిపోతుంది అని ముందు సాల్ట్ వేసుకొని దించేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మనం ముందే సాల్ట్ వేస్తే ఏమైతుంది తెలుసా, చూడు ఇది పాలకూర మంచిగా క్లియర్ కనిపిస్తుంది కదా. నువ్వు ముందే సాల్ట్ వేసి ఉంటే ఇది మొత్తం మిక్సీ గ్రైండర్ పెట్టినట్టు అయ్యేది. సో ఇంకేంది, ఫైనలీ అయిపోయింది నా పాలకూర ఫ్రై. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎట్లుందో.